హాయ్ అండి, అందరికీ నమస్తే. బాగున్నారా? ఈరోజు మీకోసం మళ్ళీ ఒక ఫుల్ వీడియో తీస్తున్నా అండి వర్క్ల మీద, ఓకేనా? ఉమ్, ఓకే. ఏంటి అంటే చాలా మందికి చాలా డౌట్స్ తోటి నాకు ఫోన్ చేస్తున్నారండి. చీరల మీద క్లాత్ వేయచ్చా వేయరాదా అక్క, వేస్తే వేస్తే ఎలా ఉంటది, మేము ఒక ప్రాబ్లమ్ ను ఫేస్ చేశామని అడిగారు. ఏంటి అంటే చీరల మీద క్లాత్ మీద వేయొచ్చు, వేయరాదు అని నేను అనా, వేయొచ్చు. కానీ ఏంది అని అంటే మనం ఫ్రేమ్ అనేది ఫిట్టింగ్ అనేది చాలా టైట్ గా పెట్టుకుంటాం. పెట్టుకునేసరికి ఏంటంటే కొన్ని క్లాతులు పిక్కులుతాయి. పెట్టంగానే ఆటోమేటిక్ గా కొన్ని క్లాతులు పిక్కులుతాయి. కొన్ని ఏంటి అంటే స్టిచ్ అయినాక కూడా పిక్కులుతాయి. స్టిచ్ అయ్యి వాళ్ళు ఒక్కసారి రెండు సార్లు వేసేసరికి కూడా పిక్కులుతాయి. ఒక ఆమెకి రీసెంట్ గా ఏం జరిగిందంటే మిషన్ పెట్టింది, క్లాత్ పెట్టింది, ఒక ఫ్లవర్ పడ్డది. శారీలో శారీలో ఉన్న శారీలో ఉన్న బ్లౌజ్ పీస్ అండి. పెట్టింది, ఒక ఫ్లవర్ పడ్డది. ఇంకో ఫ్లవర్ పడేసరికి ఏమైంది అని అంటే కట్టర్ అనేది కట్టు కాక దారం గుంజేసి క్లాత్ చినిగిపోయింది. ఎందుకు చినిగింది? క్లాత్ డెలికేట్, శారీలో ఉన్న క్లాత్ డెలి అదే హాఫ్ పట్టు అట్లా చినుగుద్దా చినగది, ఎందుకంటే అది అక్కడ ఆగిపోతుంది. కానీ ఆ క్లాత్ అది బాగా సిల్క్ మోడల్ అయ్యేసరికి క్లాత్ ఇంత పొడుగు చినిగింది. ఆల్రెడీ నాకు నిన్న వీడియో కూడా పెట్టింది చినిగిన క్లాత్ కూడా. నేనేమన్నా అంటే అది కొత్తగా తీసుకున్నారు వాళ్ళు మిషన్, మిషన్ ఫాల్ట్ కాదురా, నువ్వు క్లాత్ తీయి ఫస్ట్, క్లాత్ తీసేసి ఆకుపట్టు పెట్టి మళ్ళీ వేసి చూడు అని అంటే ఆ క్లాత్ తీసేసి ఆకుపట్టు వేసేసరికి మళ్ళీ ఓకే బాగా వస్తుంది. అందుకని చీరల క్లాత్ల మీద వేసేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చీరలు చీరలు తీసుకొచ్చి ఇదే క్లాత్ మీదే వేయండి అక్క అని అడుగుతారు చేసింది. చెప్పండి, ఈ క్లాత్ మీద మేము వర్క్ చేస్తామండి, గ్యారంటీ అయితే ఉండదు అని మీరు ముందే వాళ్ళ కస్టమర్లకు చెప్పి తీసుకోండి. ఇప్పుడు ఇప్పుడు ఆమె ఏం చేయగలుగుతుంది? ఆమె ఇచ్చింది ఈమె తీసుకుంది, ఈమె తెలియదు ఆ క్లాత్ మీద వేస్తే చినుగుద్దని ఈమెకు తెలియదు. ఇప్పుడు ప్రాబ్లం అయితే ఫేస్ చేసిందా? అదొకటి అదొకటి ఉన్ను. ఇక్కడ దగ్గర చాలా మంది నెక్ బూటీస్ ఎలా వేయాలా అక్క అని పోయిన వీడియోలో కూడా చెప్పాను. ఇప్పుడు ఇది నెక్ అండి, నన్ను చెప్పి ఇది నెక్, ఇది నెక్ అవును చూసారు కదా. ఈ నెక్ లో దగ్గర ఇప్పుడు ఇక్కడ తీసాక ఇగో గల్లే ఇంత ఉందండి. ఇక్కడ బూటీ ఎక్కడ పడుతుంది? బూటీ ఇక్కడ వెయ్యలేము. అట్లాంటప్పుడు ఏం చేయాలంటే ఈ క్లాత్ ను కొంచెం ఇంకా ఎక్స్ట్రా పెట్టేసుకొని మీదికి జరిపి ఈ నెక్ కొంచెం మీదికి వేసుకోవాలండి. ఈ నెక్ను కొంచెం మీదికి వేసుకుంటే ఇక్కడ అన్నట్టు మనం బూటీ మనమే యాడ్ చేయాలి. అక్కడక్కడక్కడ చిన్న చిన్న డాట్స్ అనేది మనమే వేసుకోవాలి, అవునా? ఆమె ఏం చేసిందంటే ఫిక్స్ ఇట్లా పెట్టేసిండ్రు. తెలియని వాళ్ళకి, ఇది తెలిసిన వాళ్ళకి కాదండి, తెలియని వాళ్ళకు నాకు కాల్ చేసి అడిగారు కాబట్టి వాళ్ళ కోసం చెప్తున్నాను, తప్పుగా ఎవరు మాత్రం అర్థం చేసుకోకండి. ఇలా పెట్టేసింది. ఇలా పెట్టేసిన తర్వాత ఇక్కడ బూటీ యాడ్ చేయలేము. ఇప్పుడు ఏం చేస్తాం, బూటీ యాడ్ చేయలేము కదరా అని అంటే అయ్యో అక్క మరి వాళ్ళు బూటీ అన్నారు కదా, అందుకనే ఫ్రేమ్ మీదికి జరుపుకోవాలి. నెక్ అనేది కొంచెం మీదికి పెట్టుకుంటే ఇక్కడ క్లాత్ ఉంటది కాబట్టి అప్పుడు బూటీ వేసుకునే అవకాశం ఉంటదండి. ఇది ఒకటి అయిపోయింది. రెండు రెండు ప్రాబ్లమ్స్ చెప్పాను. ఇవి ఇద్దరు వాళ్ళు నాకు కాల్ చేశారు కాబట్టి చెప్పాను. ఇంకొకటి కూడా అడిగారు, ఏంటి అక్క ఎంత టైము టైముని బట్టి వర్క్ అన్నారు కదా, టైముని బట్టి వర్క్ కావట్లేదు అక్క, అది రెండు గంటలు ఉంటే మనకి ఇక్కడ మూడు గంటలు టైం తీసుకుంటుంది అని అన్నారు. అవురా, అక్కడ రెండు గంటలే చూపిస్తారు, కానీ మనకు మూడు ఎందుకు తీసుకుంటది? థ్రెడ్ అనేది తెగడం ఒకటి జరుగుతుంది, ఫ్రేమ్ అనేది జరగడం జరుగుతుంది, బాబిన్ అయిపోతుంది. ఇట్లాంటి చిన్న చిన్న మిస్టేక్స్ వలన వన్ అవర్ ఎక్కువ టైమే తీసుకుంటది తప్ప తక్కువ టైం అనేది తీసుకోదండి. మనం అనుకున్న దానికంటే ఏదైనా ఎక్కువ టైమే పడుతుంది కానీ తక్కువ టైం అనేది పడదు. ఓకేనా? ఇంకొకటి ఏంటి అంటే స్పీడు, మిషన్ స్పీడ్, ఇది మెయిన్. మిషన్ మనం తీసుకున్నప్పుడు వాళ్ళు కానీ మెకానిక్ కానీ ఎవరైనా కానీ చెప్తారు, ఏం నాకు కూడా చెప్పారు, ఎంత మేడం ఎంతలో పెట్టుకోవచ్చు సార్ అని అడిగితే ఎయిట్ హండ్రెడ్ లో పెట్టుకోవచ్చు, నైన్ హండ్రెడ్ లో పెట్టుకోవచ్చు అని చెప్పారు. వాళ్ళు చెప్తారు, కానీ ఇది మనది, ఇది మిషన్ అనేది మనదండి, లక్షలు పోసి కొనుక్కున్నాం కాబట్టి మనం దీని గురించి ఆలోచించుకోవాలి. అవునా? ఏంటి మిషన్ స్పీడ్ సిక్స్ హండ్రెడ్ కి ఎక్కువ స్పీడ్ పెట్టుకోవద్దు. చాలా మంది ఏం చేస్తున్నారు అని అంటే తొందరగా అయిపోవడం కోసం అనేది స్పీడ్ అనేది పెంచుకుంటున్నారు. తొందరగా ఎంతలో అయిపోతుంది అంటే మా అంటే గంటలు అయిపోయేది ఒక హాఫ్ అన్ అవర్ లో అవ్వడానికి మీరు ప్లాన్ చేసుకో. అదేదో మనమే ఒక హాఫ్ అన్ అవర్ ఎక్కువ స్పెండ్ చేసుకుంటే ఏమైతుంది చెప్పండి. ఇప్పుడు సపోజ్ చెప్తున్నా, మీకు చాయ్ పెడితేండు, ఫుల్గా పెడితే ఏమవుతుందండి, చాయ్ పొంగి మొత్తం గ్యాస్ మీద పడుతుంది. అవునా? అది అదే స్లోగా పెట్టారనుకోండి, మీరు ఎంత పనైనా చేసుకోవచ్చు. స్లోగా పెడితే చాయ్ కూడా మాత్రం టేస్ట్ వస్తుంది. అట్లనే స్పీడ్ అనేది తగ్గించుకొని స్లోగా పెట్టుకుంటే వర్క్ అనేది నీట్గా వస్తుంది, మిషన్ కి ప్రాబ్లమ్స్ అనేది రాదు. దీనికి ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మనకు వాళ్ళు one year guarantee, two year guarantee ఇస్తారు. ఆ లోపు మీకు మిషన్స్ ఏ ప్రాబ్లం అయినా చేస్తారు. తర్వాత అండి మనమే మనీ సెండ్ చేయాల్సి వస్తుంది కదా. లోపల పార్ట్ అనేది తొందరగా అరగడానికి మనం ఇచ్చిన అవకాశం, వాటికి మనం ఇచ్చేస్తాం అవకాశం. అలాంటి అవకాశం ఇవ్వకుండా సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ అంతకెక్కువ స్పీడ్ అయితే మీరు పెట్టుకోకండి ప్లీజ్, దయచేసి మాత్రం అలాంటివి మాత్రం పెట్టుకోకండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది మీకు చెప్పాలని చెప్తున్నా. మళ్ళీ చాలా మంది యూట్యూబ్ లో జాయిన్ కాగానే మనీ రాదండి, ఇది బాగా గుర్తుంచుకోండి. ఎందుకంటే నాకు చాలా మంది నన్ను అలా అడుగుతున్నారు. ఇదొక మేము తీసుకున్న క్లాసెస్ ఇవి. ఈ ఎగ్జామ్ రాసినట్టే మేము ఇప్పుడు మీకు చెప్పే క్లాసెస్ అన్ని మేము ఎగ్జామ్ రాసినట్టే అండి, మీరు ఎగ్జామ్స్ కాదు, మేము ఎగ్జామ్ రాసినట్టు. ఏదే కానీ యూట్యూబ్ లో మేము చేసేటి అన్ని మాకు ఒక క్వశ్చన్ మార్కులు లాంటివి అండి. అందులో పాస్ అవుతామా, ఇందులో పాస్ అవుతామా, మీకు ఏ వీడియో పెడితే మీరు మూవ్ అవుతారు, ఏ వీడియో పెడితే మమ్మల్ని చూస్తారు, ఇలాంటివన్నీ మాకు యూట్యూబ్ లో ఉన్నాయండి. యూట్యూబ్ లో చేరడానికి మేము ఇవన్నీ ఆలోచించుకొని ముందుకొచ్చాము. మీకు మిషన్ గురించి ఎవరు కానీ ఎటువంటి అవగాహన ఉన్నా, ఎటువంటిది ఏది ఉన్నా కూడా నాకు వాట్సాప్ లో సెండ్ చేయొచ్చు, లేదా కాల్ చేసి నన్ను అడగచ్చు. నన్ను ఇప్పుడు చాలా మంది, నాకు వైజాగ్ నుంచి ఫోన్ వచ్చిందండి, కడప నుంచి ఫోన్ వచ్చింది, ఒంగోలు నుంచి ఫోన్ వచ్చింది, అనంతపూర్ నుంచి ఫోన్ వచ్చింది. వీళ్ళకి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా నాకు చేస్తున్నారండి, చేసి వాళ్ళు అడుగుతున్నారు. దయచేసి చీరల మీది క్లాత్ కు మీరు ఎక్కువ ప్రిఫరెన్స్ మాత్రం ఇవ్వకండి, ఎందుకంటే మిషన్ లో కూడా పార్ట్ అనేది అది జరి కొంచెం పోగిరికినా కూడా మీకు ప్రాబ్లం అవుతుందండి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో ఇట్లా నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. ఓకేనా? బాయ్.